హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు లేవు. కానీ మొత్తం 10 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అప్పు మాత్రం 1,54 లక్షల కోట్లు. అభివృద్ధి లేకపోయినా, సంక్షేమ పథకాలు ప్రజలకి ఇవ్వకపోయినా 1.54 లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అప్పు చేసింది? అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అనుమతి కన్నా 24,850 కోట్లు అదనంగా అప్పు చేసింది. 15వ ఆర్థిక సంఘం FRBM అనుమతులకు లోబడే గత ప్రభుత్వం ysrcp అప్పులు చేయటం జరిగింది. ఎక్కడా కూడా 15వ ఆర్థిక సంఘానికి, ప్రణాళిక సంఘానికి అనుమతులకు మించి ఎక్కడ ysrcp ప్రభుత్వం అప్పు చేయలేదు. 2014 నుండి 2019 వరకు 2.68 లక్షల కోట్లు tdp ప్రభుత్వం అప్పు చేస్తే 1.77 లక్షల కోట్లు మాత్రమే ysrcp ప్రభుత్వం 2019 నుండి 24 వరకు అప్పులు చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలలకే కేవలం 1.54 లక్షల కోట్లు అప్పు చేయగా, ఆర్థిక సంవత్సరం ఇప్పుడు ఏప్రిల్ 1వ తేదీ మొదలైంది. 5,750 కోట్లు స్టార్టింగ్లోనే, ఆర్థిక సంవత్సరం స్టార్టింగ్లోనే కేవలం 4-5 రోజులకే 5,750 కోట్లు అప్పు చేసేసింది. ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ, ఇన్ని అప్పులు చేస్తూ లక్షల కోట్లు ఏం చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజలకందరికీ కూడా అంతు చిక్కని ప్రశ్న. గత ysrcp ప్రభుత్వంపై chandrababu నాయుడు ఇప్పుడు కూడా ఆయన రాష్ట్రం దివాలా తీసేసింది, రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు అని అప్పులపై దుష్ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వం ఈరోజు ఇన్ని అప్పులు ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రం చేయనన్ని అప్పులు మన andhrapradesh మాత్రమే చేసింది అనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. chandrababu నాయుడు మాత్రం రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేస్తే ఎటువంటి తప్పు లేదు. కానీ ప్రభుత్వాన్ని ఏమాత్రం ఏదైనా నిందించినా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా అరెస్టులు చేసేస్తారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు అంటే మీరు రాజకీయాల్లో అసలు ఉండకూడదు, ప్రభుత్వాన్ని పరిపాలించే హక్కు కూడా మీకు లేదు. విమర్శలను సద్విమర్శలుగా తీసుకోవాలి. కానీ కూటమి ప్రభుత్వం మా పైన విమర్శలే చేయకూడదు అనుకుంటే ఎలా? రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇవ్వకుండానే లక్షల కోట్లు అప్పు చేసి మీరు ఏం చేస్తున్నారు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను.
గత ప్రభుత్వంలో కరోనా వచ్చింది. కరోనా 2 సంవత్సరాల కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా రాష్ట్రం అప్పులైపోయిందని కానీ, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేదని కానీ, అంత సంక్షోభంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఒక్క మాట కూడా ప్రజలకు తెలియజేయలేదు. కానీ chandrababu నాయుడు గారు మాత్రం అధికారంలోకి రాకముందు రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం రాష్ట్ర అప్పులు 6.46 లక్షల కోట్లమే అని చెప్పి రాష్ట్రం దివాలా తీసేసింది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటూ ప్రతి మీటింగ్లో కూడా, నిన్న కూడా ఎన్టీఆర్ జిల్లాలో ఆయన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసేసిందని మాట్లాడుతున్నాడు. పక్క రాష్ట్రాల్లో ఎంత అప్పు ఉంది, ఇక్కడ ఎంత అప్పు ఉంది, గత ప్రభుత్వం ఎంత అప్పులు చేసింది, మీరెంత అప్పులు చేసింది, ఒక సిబిఐ ఎంక్వైరీ వేసి మనం రాష్ట్ర ప్రభుత్వంపై ఒక సిబిఐ ఎంక్వైరీ వేసి తేల్చుకుందామా chandrababu నాయుడు గారు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేయటం అంటే అది నేరం కాదా? రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేస్తూ రాష్ట్ర పరువు తీయటం నేరం కాదా? మీరు రాష్ట్రాన్ని, రాష్ట్ర పరువును నిట్ట నిలువున మీ మీటింగుల్లో పబ్లిక్గా మీరు తీసేస్తున్నారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, పరిశ్రమలు రాకుండా రాష్ట్రాన్ని దివాలా తీపిస్తున్నారు అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను.